అక్కడ కూడా సేమ్ ఈ టైప్ కార్యక్రమాలు చేశారనమాట. మన దగ్గర కూడా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి ఈ రాబిన్‌హుడ్ సంస్థ ద్వారా ఏదైనా నిత్యావసర సరుకులు
వాళ్ళకి ఏదో హెల్ప్ చేద్దామని చెప్పేసి ఎక్కడి నుంచో పడి వచ్చిండ్రే. వాళ్ళ కృతజ్ఞతగా ఉన్న పబ్లిక్ మాస్గా ఒక 100-200 మంది వస్తే ఎట్లా వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, అంతేనా? ఒకడు గొడ్లకు పోతా అంటాడు, ఒకడు మేకలు పోతా అంటాడు, నా పెళ్ళానికి బాగలేదంటాడు. అదే ఎవడు 10 మంది పేర్లు చెప్పారు వాళ్ళకి ఇస్తామన్నారో వాళ్ళే వచ్చి ఉంటారు నాకు తెలుసు, అంతేనా? ఇది మీకు ఇంకెప్పుడు వస్తుంది ఐక్యత చెప్పండి? మీకోసం చాలా చేశాం. నా 34